నీ కృపా నన్ను వీడనన్నది, నీ కృపా ఎడబాయనన్నది, నీ కృపా నన్ను వీడనన్నది, నీ కృపా ఎడబాయనన్నది. పర్వతములు తొలగినను, మెట్టెలు తత్తరిల్లినను, సముద్రము ఘోషించిన, లోకమంతా లయమైనను, యేసయ్య నీ కృపా నన్ను వీడనన్నది, యేసయ్య నీ కృపా ఎడబాయనన్నది, నీ కృపా నన్ను వీడనన్నది, నీ కృపా ఎడబాయనన్నది.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆశీర్వదించబడినటువంటి ఈ మరి యొక్క నూతనమైన దినాన్ని బట్టి ప్రభు నామాన్ని స్తుతిస్తూ ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా ప్రభు పేరిట శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ ప్రైజ్ లాడండి. ఈ దినము కొరకైనటువంటి దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మార్కు సువార్త 14వ అధ్యాయము 38వ వచనమును చదువుకుందాం. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా నుండి ప్రార్థన చేయుడి. దేవుని వాక్యం చెప్తుంది. ప్రార్థన మనము ఎలా చేయాలో దేవుని వాక్యం మనకు తెలియచేస్తుంది. నేటి దినాల్లో చాలామంది ప్రార్థనలలో గడుపుతూ ఉన్నారు కదా. ఈ గుడ్ ఫ్రైడే, ఈస్టర్ సందర్భంగా కొద్దిమంది ప్రార్థనలలో గడుపుతూ ఉన్నారు. 40 దినాల ఉపవాసాలు అని చాలామంది భక్తిపూర్వకంగా ఈ దినాలను గడుపుతూ ఉంటున్నారు కదా. మనకి ప్రార్థన జీవితం చాలా ప్రాముఖ్యమైనది. చాలామంది వ్యర్థముగానే ఉపవాస ప్రార్థనలు ఏమైనా చేస్తున్నారేమో. ప్రార్థన లేకుండా మరి ఎన్ని ఉపవాసాలు ఉన్నా ప్రయోజనం లేదు కదా. ప్రార్థన జీవితం చాలా ప్రాముఖ్యమైనది. మనం ఏదైనా ప్రత్యేకమైనటువంటి సమయాలు ఉపవాసాలకు కానీ విజ్ఞాపనలు చేయడానికి కానీ దేవుని పాదాల దగ్గర మనము ఎన్నుకున్నప్పుడు, తీర్మానం చేసుకున్నప్పుడు, ఇన్ని రోజులు నేను ఉపవాసం ఉండాలి, ప్రార్థనలు చేయాలి అని అనుకున్నప్పుడు ప్రార్థనలో ఉండాలి, వాక్య ధ్యానంలో ఉండాలి. దేవునికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి సమయాన్ని మనం కేటాయించుకోవాలి. ప్రభువు యొక్క సన్నిధిలో మనల్ని మనము కురుమరించుకుంటూ దేవుని యొక్క నామాన్ని మనం మహింపరచాలి. ఆమేన్. చాలామంది ఉపవాసాలు పేరు మీద ఉంటూ, ఉపవాసాలు ఉంటూ ప్రార్థనలు చేస్తున్నామంటూ రకరకాలైనటువంటి పనులు, వారి వారి సొంత కార్యాలను చూసుకుంటూ కాలక్షేపం చేస్తున్నారు. ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థన ఆ ప్రత్యేకమైనటువంటి సమయంలో దేవునితో మాట్లాడేటువంటి సమయము. ప్రార్థన దేవునితో మాట్లాడే, మనము దేవునితో మాట్లాడే సమయము. వాక్యము దేవుడు మనతో మాట్లాడేటువంటి సమయము. ప్రతి ఒక్క దేవుని పిల్లలు ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. మనము ప్రార్థన అంటే అది ఏదో నామకార్థంగా మనము దేవుని పాదాల దగ్గర గడపటం కాదు, కానీ దేవునితో మనము మాట్లాడేటువంటి అది ఒక అమూల్యమైనటువంటి సమయం అన్నమాట. దేవుడు చెప్తున్నాడు, యేసు ప్రభు వారు చెప్తున్నారు, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లుగా మెలకువ కలిగి ప్రార్థన చేయండి. కనుక మీరు ప్రార్థనా సమయాన్ని వ్యర్థపరచుకోకుండా మీరుండేటువంటి ఆ ప్రత్యేకమైనటువంటి దినాలు కావచ్చు, వాటిని మంచిగా కొన్ని దినాల పాటు ప్రార్థనలో ఉండడానికని ఇష్టపడుతూ ఉన్నారు. ఎల్లప్పుడూ కూడా మనం దేవునిలో ప్రార్థనలో ఆసక్తిని మనము కలిగి ఉండాలి. ప్రతి దినము దేవునితో గడిపేటువంటి, ప్రార్థనలో గడిపేటువంటి అనుభవము దేవుని పిల్లలకు మనకెంతో అవసరమై ఉన్నది. ప్రార్థన దేవుడు ఎందుకు చేయమంటున్నాడంటే, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయమంటున్నాడు. అంటే మనకు అనేకమైనటువంటి శోధనలు మన ముందు ఉంటూ ఉంటాయి. యేసు ప్రభు వారు పరలోక ప్రార్థనలో కూడా ఆయన తెలియజేసిన మాట ఏమిటి? శిష్యులకు ప్రార్థన చేయమని చెప్పినటువంటి ఆ మాట, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు ప్రార్థన చేయమన్నారు. మమ్మలను శోధనలోనికి తేక కీడు నుండి తప్పించుము అనేటువంటి ప్రార్థన ప్రభువారు కూడా మనకు నేర్పిస్తారు కదా. అవును ప్రియ దేవుని పిల్లలారా, ప్రార్థన అనేకమైనటువంటి శోధనల నుండి మనల్ని తప్పిస్తుంది, విడిపిస్తుంది, మనల్ని రక్షిస్తుంది. మనకు తెలియకుండానే దేవుడు మనకు ఎంత కాపుదల, భద్రతను ప్రభువారు మనకిస్తారో ప్రియ దేవుని పిల్లలారా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఆయన ఈ లోకంలో ఉండగా ఎల్లప్పుడూ ప్రార్థన చేసేటువంటి వారు. ఆయన జీవితకాలం ప్రార్థన చేశాడనమాట. ప్రార్థనలతో కనిపెట్టి ఉన్నారన్నమాట. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో, శరీరధారి అయ్యున్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఈ శరీరాన్ని మనము ధరించుకొని ఉన్నంత కాలము కూడా మనము దేవునికి ప్రార్థనలు చేయవలసిన వారమై ఉన్నాము. ఈ శరీరము మహిమను ధరించుకోవాలంటే, ఈ శరీరము ఆత్మ ప్రాణము ఇవి రక్షించబడాలి అంటే మనకు ప్రార్థన, దేవునితో మాట్లాడేటువంటి అనుభవము చాలా ప్రాముఖ్యమైనది. ఈనాడు దేవుని పిల్లలు ప్రార్థనను చాలామంది నిర్లక్ష్యం చేస్తున్నారు. కుటుంబాల్లో ప్రార్థన లేదు, వ్యక్తిగతమైనటువంటి ప్రార్థన లేదు, ఒక దేవునికంటూ ఒక ప్రార్థన సమయాన్ని కేటాయించటం లేదు. దేవునితో గడిపే సమయం చాలా తక్కువగా ఉన్నది. అనేకమైనటువంటి వ్యర్థమైన వాటితో దినమంతా కూడా గడుపుతూ ఉంటారు, కానీ ప్రార్థనలో కూర్చునే వారు కరువైపోయారు. ప్రియ దేవుని పిల్లలారా, అన్ని పనులలో చాలా వైరాగ్యము కలిగి ఉంటారు, కానీ ప్రార్థన దగ్గరికి వచ్చేసరికి చాలామంది నీరసించిపోతూ ఉంటారు. కొన్ని ప్రత్యేకంగా మీరు సమర్పణ చేసుకున్నటువంటి దినాల్లోనైనా ప్రభు పాదాల దగ్గర భయభక్తులు కలిగి కూర్చొని ప్రార్థనలు చేయండి. దేవుని పేరట మనము ఏది చేసినా ప్రభు పాదాల దగ్గర మనం కూర్చోవాలి, ప్రార్థనలు కనిపెట్టాలి, ఎదురు చూడాలి, విజ్ఞాపనలు చేయాలి, ప్రభు పాదాల దగ్గర మన బలహీనతలను ఒప్పుకోవాలి. ఎన్నెన్నో అనేక రకాలైనటువంటి శోధనలు, బలహీనతలు, పాపములు మన చుట్టూ ఉన్నాయి. ఒక ఆత్మీయునికి ప్రార్థన లేకపోతే ఆ ఆత్మీయుడు పడిపోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది రక్షణ పొందుతారు, సరైనటువంటి ప్రార్థన ఉండదు, ఒక ప్రార్థన సమయం ఉండదు జీవితంలో. దేవునితో ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా దేవునితో మాట్లాడుతూ ఉండాలి. ఎక్కువ ప్రార్థన ఎక్కువ శక్తినిస్తుంది, కొంచెము ప్రార్థన కొంచెమే శక్తినిస్తుంది. అసలు ప్రార్థనే లేకపోతే నీవు ఆత్మీయ జీవితంలో అసలు బలపరచబడలేవు. నీకు ప్రార్థన ఒక ప్రాకారంలా ఉండి నిన్ను కాపాడుతుంది. గనుకనే ఎల్లప్పుడూ ప్రభు పాదాల దగ్గర మనము ప్రార్థనలు చేయాలి, విజ్ఞాపనలు చేయాలి. దేవుని వాక్యం చెప్తుంది, దినవృత్తాంతములు 2వ దినవృత్తాంతములు 7వ అధ్యాయము 14వ వచనములో, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. దేవునికి స్తోత్రం.
మనమందరము ఆయన పేరు పెట్టబడినటువంటి ఆయన జనులము, మనము ఆయన ప్రజలం. మనల్ని మనం తగ్గించుకొని దేవునికి సమయాన్ని కేటాయించి ప్రభు పాదాల దగ్గర ప్రార్థనలో కూర్చోవాలి. ప్రియ దేవుని పిల్లలారా, చేయండి. సమయము దొరికిన కొలది ప్రభు పాదాల దగ్గర ప్రార్థనలో కూర్చోండి. ఆ ప్రార్థనా సమయాన్ని దేవునితో ఆస్వాదించండి. ఎల్లప్పుడూ కూడా ప్రభు పాదాల దగ్గర కనిపెట్టుకొని ఉండండి. మనల్ని మనం తగ్గించుకొని ఆయనను వెదకి మన చెడు మార్గాలను కూడా విడిచిపెట్టాలంట. నువ్వు ప్రార్థనలు చేస్తూ ఉండే ఆ సమయంలో నీలో ఇంకా ఏమేమి బలహీనతలు ఉన్నాయో అన్నీ కూడా విడిచిపెట్టేసేయాలి. ఏ సమయమైనా సరే ప్రార్థన చేసే ప్రతి సమయంలో కూడా ఎందుకు మనం ప్రార్థన చేస్తాము? దేవునిని మనము వెతకడానికి, మనల్ని మనము తగ్గించుకోవడానికి, మన చెడు మార్గాలు విడిచిపెట్టుకోవడానికి, చెడు మార్గాల్లో కొనసాగడానికి కాదు. మన చెడు మార్గాలను విడిచిపెట్టి ప్రభు పాదాల దగ్గర మనం ప్రార్థన చేస్తే ఆకాశము నుండి దేవుడు వారి ప్రార్థనను విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరచునని దేవుని వాక్యం చెప్తుంది. అవును ప్రియ దేవుని పిల్లలారా, మన ప్రతి పాపములు బలహీనతలు క్షమించబడి మనకు నిజమైనటువంటి సంతోష, సమాధానము, నెమ్మది మన జీవితంలో కలగాలంటే ప్రభు పాదాల దగ్గర ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. మన చెడు మార్గాలను గురించి పశ్చాత్తాపపడాలి. దేవుని దగ్గర మన పాపములన్నీ ఒప్పుకోవాలి, వాటిని విడిచిపెట్టాలి. ఆయన దగ్గర క్షమాపణ వేడుకోవాలి. ఈ దినాలలో, ఈ కడవరి దినాలలో ఒక మంచి ప్రార్థనా పరులుగా ప్రార్థనా జీవితాన్ని మీరు కలిగి ఉండండి. దేవునితో గడిపే ఆ సమయము ఎంత మాధుర్యమైన సమయమో తెలుసా? చేయండి, ప్రార్థనలు చేయండి. ప్రభు తప్పక బలపరుస్తాడు. మీరు అనుకున్నటువంటి కార్యాలను జరిగిస్తాడు. మీ మీదికి ఏమేమి శోధనలు అయితే రాబోతున్నాయో వాటన్నిటి నుండి ప్రభు తప్పించడానికి ఆయన సమర్థుడై ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు తప్పక మనల్ని తప్పిస్తాడు. ప్రార్థనలో కూర్చుందాం. సమయం దొరికిన కొలది ప్రభు పాదాల దగ్గర వేడుకుందాం. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించాలి. అలాగున మనం ప్రార్థనలు చేస్తే మన దేశమును కూడా స్వస్థపరుస్తానంటున్నాడు. మనలో ఉన్న బలహీనతలన్నిటి నుండి విడిపించి క్షమిస్తానంటున్నాడు. ఎంత గొప్ప ఆశీర్వాదం.
తీర్మానం చేసుకోండి, మంచి తీర్మానం చేసుకోండి. ఎల్లప్పుడూ ప్రార్థనలతో గడపటానికి తీర్మానం చేసుకుందాం. ఈ దినమంతట్లో కూడా దేవుని యొక్క ప్రార్థనలు గడుపుచు అనుదినము ఆయన యొక్క గడపనొద్ద కనిపెట్టుకునేవారుగా మీరందరూ ఉండాలని ప్రభు పేరిట కోరుతూ, తద్వారాగా మీరు దీవించబడాలని ప్రభు నామమున ఈ యొక్క సందేశాన్ని మీకు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, జీవము కలిగిన యేసు, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మేము శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయమంటున్నారు ప్రభువా. దేవా, అట్టి ప్రార్థన జీవితాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. అవును ప్రభువా, ఈ అంత్య దినాలలో ప్రభువా మా చుట్టూ ఎన్నెన్నో శోధనలు, ఎన్నో బలహీనతలు అయ్యా మమ్మల్ని పడద్రోయడానికి, ఆత్మీయ స్థితిలో నుండి మమ్మల్ని దేవానైనా పతనము చేయడానికి ప్రభువా అనేక రకాలైనటువంటి శోధనలు, బలహీనతలు, పాపములు ఎన్నెన్నో మా చుట్టూ ఉన్నాయి ప్రభువా. వీటన్నింటినీ జయించాలంటే మాకు ఒక బలమైనటువంటి ప్రార్థన జీవితం, వ్యక్తిగత ప్రార్థన, సంఘ ప్రార్థన అయ్యా నాయన మా జీవితంలో మా కొరకు అనేకులు ప్రార్థన చేసేవారు. ఎన్నో ప్రార్థనలు మాకు కావాలి ప్రభువా. దేవా మీకు స్తోత్రములయ్యా, సహాయము దయచేయండి తండ్రి. దేవా, కొద్దిమంది ప్రార్థనా సమయము అని ఎన్నుకొని కూడా రకరకాలైనటువంటి పనుల్లో నిమగ్నమై ఉన్నారు తండ్రి. అటు వారితో మీరు మాట్లాడండి దేవా. నీ పాదాల దగ్గర గడిపే ఆ యొక్క మంచి సమయాన్ని మీ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ యొక్క ప్రార్థనలు చేస్తూ ఉండగా దేవా తమను తాము తగ్గించుకునే కృపనివ్వండి, నిన్ను వెదికే కృపనివ్వండి దేవా, తమ చెడు మార్గాలు విడిచిపెట్టుకునే కృపనివ్వండి ప్రభువా. సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మీకు వందనాలు. ఎవరికైతే మారు మనసు లేకుండా, రక్షణ లేకుండా ఉంటున్నారో దేవా అటు వారికి నీ యొక్క రక్షణ భాగ్యాన్ని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యాధి బాధలు, కుటుంబ సమస్యలతో బాధపడే వారి కొరకు ప్రార్థిస్తున్నాను దేవా. అయ్యా మీ బిడ్డలకు మీరు సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్య సమస్యలతో బాధపడే బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. యేసు నామములో దైవికమైన స్వస్థత మీ బిడ్డలకు కలుగునుగాక యేసు నామములో. ఆర్థికపరమైన ఇబ్బందులలో బాధపడుచున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాము ప్రభువా. అయ్యా నాయన నీ మహిమైశ్వర్యము చొప్పున మీ బిడ్డల ప్రతి అవసరతలు మీరు సంధించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలయ్యా. కుటుంబంలో నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా అయ్యా నాయన కుటుంబ కలహాలతో బాధపడే వారి కొరకు ప్రార్థిస్తున్నాము ప్రభువా. తండ్రి కుటుంబాలను మీరు కట్టండి దేవా. అయ్యా నీ యొక్క సమాధానమును గృహములలో మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు స్తోత్రములు ప్రభువా.
యేసయ్యా మీకు వందనాలయ్యా. స్తోత్రం దేవా, స్తోత్రం దేవా. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మీ బిడ్డలకు మంచి జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాము దేవా. అయ్యా వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. తగిన సమయంలో ప్రభువా ఆ కార్యాన్ని మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు స్తోత్రములు ప్రభువా. అయ్యా మీకు వందనాలయ్యా. దేవా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు అటెండ్ అవుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. అయ్యా మీ బిడ్డలకు సహాయము దయచేయండి తండ్రి. దేవానైనా మీకు వందనాలు. మీ బిడ్డలకు నాయన మంచి ఉద్యోగాలను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాము దేవా. మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవా. దేవా మీకు వందనాలు. ఈ దినమున బర్త్డేలు, వెడ్డింగ్ డేలు జరుపుకునే బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. అయ్యా వారిని దీర్ఘాయుషుతో నింపండి, వారి కుటుంబాలను దీవించండి, వ్యక్తిగతమైన జీవితాలను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆత్మదేవ, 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 పరిశుద్ధాత్ముడా మీకు స్తోత్రములయ్యా. మా దేశము కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. మా దేశమునకు క్షేమమును దయచేయండి ప్రభువా. మీకు స్తోత్రములయ్యా. మా దేశ అధికారులను మీరు దీవించండి ప్రభువా. మీకు స్తోత్రములు ప్రభువా. ఆత్మదేవా మీకు వందనాలయ్యా. దేవా మా యొక్క దేశము క్షేమముగా ఉండునట్లుగా ప్రభువా మీరు సహాయము దయచేయండి తండ్రి. ఆశీర్వదించు ప్రభువా. మీకు స్తోత్రములు. సార్వత్రిక సంఘమును బట్టి మీకు స్తోత్రములయ్యా. ప్రతి సేవకులను బట్టి మీకు వందనాలు ప్రభువా. అయ్యా సువార్తికులను బట్టి మీకు వందనాలు ప్రభువా. ప్రతి సంఘాలను బట్టి మీకు స్తోత్రములయ్యా. మీకు వందనాలు ప్రభువా. ఆత్మదేవా, ఆత్మదేవా, పరిశుద్ధుడా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములయ్యా. సంఘమును దీవించు ప్రభువా. సంఘపు సరిహద్దులు పెంచండి ప్రభువా. అనేకమైన నూతన ఆత్మలను దయచేయండి ప్రభువా. తండ్రి మీకు స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. నిశ్చితమైతే ప్రభువా అయ్యా నూతన మందిర నిర్మాణమును ప్రభువా మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా మీకు స్తోత్రములయ్యా. ఆత్మదేవా, ఆత్మదేవా మీకు వందనాలు ప్రభువా. నీ కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ కార్యక్రమాన్ని ప్రభువా ఎంతమంది అయితే వీక్షిస్తూ ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో మీ బిడ్డల జీవితాలలో ఓ గొప్ప కార్యములు జరుగునుగాక యేసు నామములో ప్రభువా. ఈ దినమంతట్లో కూడా మీ బిడ్డలకు మీరు తోడుగా ఉండండి ప్రభువా. వారి వారి కలిగినటువంటి ఉద్యోగాలు, వ్యాపారాలు, కూలి పనులు, చేతి వృత్తులను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా సంతానం లేకుండా బాధపడుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. అయ్యా మీరు సహాయము దయచేయండి తండ్రి. మీకు వందనాలు ప్రభువా.
గర్భవతులుగా ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి, మీకు వందనాలయ్యా. ప్రభువా నాయన మీరు సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి, మీకు వందనాలు ప్రభువా. తగిన సమయంలో నాయన వారికి చక్కని బిడ్డలనిచ్చి మీరు దీవించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవానాయనా మీకు వందనాలు ప్రభువా. దేవా మీకు స్తోత్రములు ప్రభువా. కోర్టు సమస్యల్లో నాయన అయా బాధించబడుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. మీ బిడ్డలకు న్యాయమును దయచేయమని ప్రార్థిస్తున్నాము దేవా, మీకు వందనాలయ్యా తండ్రి, మీకు స్తోత్రములు ప్రభువా. ఎవరైతే ప్రభువా జీవితంలోను కుటుంబాల్లోనూ దేవా దురాత్మ క్రియల ప్రభావములతో సాతాను దేవా దుష్ట శక్తుల ప్రభావములు, చీకటి శక్తుల ప్రభావములు దేవానైన చేతబడి క్రియల ప్రభావముల ద్వారాగా ఎందరైతే బాధించబడుచు ఉన్నారో యేసు నామములో అటు బిడ్డలకు ఓ విడుదల కలుగునుగాక యేసు నామములో. దేవా నీ సిలువ రక్తం ప్రతి కుటుంబంలో ప్రభువా అయ్యా నైనా నీ నామము ప్రతి కుటుంబంలో ఉండునట్లుగా మీరు సహాయము దయచేయండి తండ్రి. ఆత్మదేవా మీకు వందనాలయ్యా, దేవా మీకు వందనాలయ్యా, దేవా మీకు వందనాలయ్యా. అయ్యా మానసికమైనటువంటి రుగ్మతలతో బాధపడుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవానైనా సమాధానమును దయచేయండి ప్రభువా. నిద్రలేమి సమస్యతో బాధపడుచున్న బిడ్డలకు ప్రభువా దేవానైనా మంచి నిద్రను, చురుకైన మెలకువను మీరు దయచేయండి తండ్రి, మీకు వందనాలు ప్రభువా. అయ్యా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. యేసు నామములో దైవికమైన స్వస్థత మీ బిడ్డలకు కలుగునుగాక యేసు నామములో. హల్లెలూయా, హల్లెలూయా. పక్షవాయువు రోగము కలిగిన వారి కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా రకరకాలైన శరీర బలహీనతలు, అనారోగ్య సమస్యల్లో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. యేసు నామములో విడుదల కలుగునుగాక యేసు నామములో తండ్రి, మీకు వందనాలు ప్రభువా. దేవా ఈ దిన దీవెనలతో నింపమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమంతటిలో కూడా మీ బిడ్డలకు మీరు తోడుగా ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకే సమస్త స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములను చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఈ మనవులన్నిటినీ అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మాన్యోన్యమైన సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులందరికీ చేరువచ్చిన ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి బిడ్డలకు ఈ దినమంతట్లో ఆయన కృప, సమాధానము, సంతోషము, ఆశీర్వాదము నిత్యము తోడయుండి నడిపించునుగాక. Amen, amen. May God bless you all. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఈ దినమంతటిలో దేవుని కృప మీ అందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమెన్.